ప్రజా telangana న్యూస్కి స్వాగతం. నేను మీ సద్దాం.
Returns of the day. God bless you. దా దిలీప్ అన్న.
వద్దు వద్దు, నీ కాలు మొక్కుతా.
ముఖేష్.
ఇంకా ఏం
కొద్దిగా ఇటు జర్రి
అన్న ఒక అన్న కొంచెం బాక్స్ అన్న.
అన్న ఇంకా
మధ్య మనసు అనేది ఉండాలి. ఆ ప్రేమ కాదు, ప్రేమ అనేది కలకాలం అవడానికి, కళ్ళు తెరిస్తే చెదిరిపోవడానికి అది ఊపిరి లాంటిదమ్మా.
పక్క తుంగబాయ్ అన్న,
అది
ఇక ఆయన బర్త్డే ఇవ్వాల, పుట్టినరోజు.
ఇక్కడ ఇక్కడే ఉండాలి. అది లేకపోతే బ్రతకలేమనిపించాలి.
ముఖేష్ గౌడ్ ఆయన పేరు.
నాకు అనిపించింది,
ఇంకా పైన ఉందా అన్న?
ఫస్ట్ సెకండ్ ఉంది
సెకండ్.
మధుకి అనిపించింది.
ఫ్లోర్.
నమస్తే. ఈరోజు నా పుట్టిన సందర్భంగా ఈరోజు అనాథాశ్రమంకి రావడం జరిగిందండి. నాదొక విన్నపం ప్రతి ఒక్కళ్ళకి, ఈ పుట్టినరోజు సందర్భంగా మీరు బయట ఈ పార్టీలు కానీ, ఇవి ఈ పటాకులు కానీ, కేక్స్ కానీ కాల్చడం మానేసి ఇట్లాంటి అనాథ ఆశ్రమంకి రండి. వాళ్ళు కూడా ఏంటంటే పిల్లలు లేని లోటు, మనము వచ్చి వాళ్ళ ఒక రోజు మనం మన పుట్టిన సందర్భంగా భోజనం పెడితే వాళ్ళకు కూడా మనసు తృప్తి చెందుతుంది. అలాగే మనకు కూడా కొంచెం ఒక మనశ్శాంతి దొరుకుతుంది. అందరు ప్రతి ఒక్కళ్ళు జై శ్రీరామ్.
శ్రీరామ రక్ష, శ్రీరామ రక్ష, శ్రీరామ రక్ష, శ్రీరామ రక్ష, శ్రీరామ రక్ష.
ఆయన
ఏడిపోతున్నారు?
అక్క అక్క
ఒక్క నిమిషం బావ, ఒక్క నిమిషం.
నమస్తే అమ్మ, ఈరోజు నా పుట్టినదినం.
బద్మాషిగా ఉండడు. తోలుకొచ్చినప్పుడే అన్నాడు పాపనాయన, నువ్వు దాన్ని ఎందుకు పట్టుకున్నావు, చేయలేదు మాట్లాడినాడు.
మీ ఎట్లుంటుందని తెలిస్తే నాకు మనిషి శాంతి ఉంటుంది.
మంచిగా.
లోపల ఉన్నాను.
తక్కువ లేకు.
ఆ, అమ్మా.
దా భాయ్, దా భాయ్, ఈడున్నాడు.
నాకు తిట్లకే కడుపు నిండిపోతున్నది. జర జర
మల్లయ్య.
మెల్లగా
అయ్యా ఉండు, నేను కూర్చుంటా.
కూర్చుంటావా?
మల్లయ్య కూడా వాడు ఆయన రా, ఆయన అడుగులు అడుగు పెట్టుకుంటా నడుస్తారా నాయన. అప్పుడు పుట్టిన పిల్ల నడిచినట్టు ఆయన నడుపు చూసిండ్రా ఎట్లా నడుస్తాడో?
కూర్చుంటారా? నా పుట్టినరోజు అమ్మ ఈరోజు.
నేను
ఎవరిది?
నాది.
చూడలేదు.
నీదా?
నేనేం పని, నాకు తెలియదు, పనే పని.
చల్లగా బతుకున్నా నాయన. నీ పుట్టినరోజు మళ్ళా పుట్టినరోజు వచ్చిందనుకుంటే అంటే వస్తా.
అబ్బే చాలు చాలు.
చల్లగా బతుకు నాయన. నిండా నూరేళ్ళు కొడుకులు, బిడ్డలు, మన్మలు, మన్మరాళ్ళంతా వచ్చి నీకు చెయ్యి. మా అమ్మ లేకపోయా, అయ్యో నాకు పిలువద్దా అంటది.
ఈరోజు నా పుట్టినరోజు.
అరే అక్కడ అమ్మమ్మ ఉంటే పిలువురా. తండ్రి, నీ కాలు మొక్కుతా.
అందరికీ ఈరోజు నా పుట్టిన సందర్భంగా ఈరోజు ఈ మన డిడి కాలనీలో మదర్ టెరీసా అనే ఆశ్రమంకి రావడం జరిగింది. ప్రతి సంవత్సరము నేను ఏదో ఒక విధంగా ఓల్డ్ ఏజ్ హోమ్స్కి వెళ్ళడం కానీ, మళ్ళీ గత సంవత్సరము వేరే వాళ్ళకి ఉపయోగం ఉన్న ఆర్గన్స్ డొనేట్ చేయడం కానీ జరిగిందండి.
అనాథ.
నాదొక రిక్వెస్ట్ అండి ప్రతి ఒక్కళ్ళకి, మనం బర్త్డే రోజు పార్టీలు అవన్నీ చేసుకోకుండా ఇటువంటివి ఏదో మన మనకు తోచినంత ఏదో చిన్న దాన ధర్మాలు చేసుకుంటా మనం అందరితో మన అందరితో పాటు వాళ్ళకు కూడా ఒక ఆనందం ఆనందంగా ఉంటుంది. అదేవిధంగా మనకు కూడా మనసు చాలా ఆనందంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి నా ఒక ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.